చందనవెల్లికి ఇండస్ట్రీస్ వస్తాయంటే రోడ్లు బాగుపడతాయి, మరి మనుషులు బాగుపడతారు అన్నారు. రోడ్లన్నీ గుంతలమయం. ఇప్పుడు చేస్తాం రేపు చేస్తాం అనుకుంటాం, ఒక గత నాలుగైదు సంవత్సరాల నుంచి మరి ఏం చేయట్లేదు. ఇప్పుడైతే చాలా దారుణం అయిపోయినాయి ఈ రోడ్లు. ఈ రోడ్ల పరిస్థితి, మరి ఈ రోడ్లో పోయి వాహనాలు పాడైపోవడము మరి ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. ఇదంతా చూడొచ్చు మనం, ఇండస్ట్రీస్ ఏరియా ఇది. ఇప్పుడిప్పుడే రోడ్డు కటింగ్ చేస్తున్నారు. ఈ వర్షాకాలం వస్తున్నది. ఈ కటింగ్ చేసిన రోడ్ వేయడానికి మళ్ళీ ఇంకొక ఆరు నెలలు పడుతుంది. ఎందుకంటే వర్షాలు వచ్చి ఇవన్నీ కొట్టుకుపోతాయి. మళ్ళీ ఒక ఆరు నెలలు పడుతుంది. ఇది ఇది చందనవెల్లి నుంచి హైదరాబాద్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ మనం చూడొచ్చు రోడ్లన్నీ, రోడ్లు కటింగ్ ఇప్పుడిప్పుడే చేసి పెట్టారు. ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బందులకు గురవుతున్న వాహనదారులు మరి ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి రైతులను ఏంది కానీ ప్రజలను పట్టించుకొని మరి రోడ్లు వేయించడము, ఈ గుంతలన్నీ పూడ్చడము చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను మీ నీరిటాంజనేయులు. నమస్కారం.